హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. హాయ్ ఫ్రెండ్స్ అన్నారు, ఇద్దరు అన్నారు. మా మేక నాలుగు పిల్లలు పెట్టింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా మేక నాలుగు పిల్లలు పెట్టుడు అయితే. అంటే వేరే తాన పెట్టొచ్చు కానీ మా తాన మాత్రం ఫస్ట్ టైం. చూడు, ఇప్పటిదాకా చూడు వీడియో ఎట్లుంటుంది. ఇంకా నాలుగు పిల్లలు పెట్టింది. అది ఉండి చిన్న కూడా మేక, అది నాలుగు పిల్లలు ఎట్లా మోసింది ఏమో. పిల్లలు కూడా మంచిగా ఉన్నాయి, మళ్ళీ పెద్ద పెద్దగా ఉన్నాయి, చిన్నగా లేవు. చూడరు ఒకసారి వీడియో.
వీడియో తీస్తావా ఇక?
సిటీ మేక నాలుగు పిల్లలు పెట్టింది కానీ మరి పాలు ఎట్లా ఇస్తుందిరా ఇది?
ఉండేటివా రెండు రూములు దానికి.
ఉన్నాయి రెండే రొమ్ములు, మళ్ళీ పాలు ఎట్లా ఇస్తుంది? ఓమా ఓ సిటీ, ఈ మేక నాలుగు పిల్లలు పెట్టింది సిటీ, నాలుగు. చూతురా, ఇక్కడ దిగు, ఇక్కడ దిగి పాలు చిక్కబెట్టు. నాలుగు పిల్లలు పెట్టింది అది. తల్లిని చూసి భయపడుతుంది. ఏమంటుంది?
ఇవికైతే డర్రే ఎదురు ఉట్టుకొస్తుంది ఇక్కడ. ఏమంటది అది?
నాలుగు పిల్లలు పెట్టింది, పాలు ఎట్లా చీకిస్తుంది? పిల్లలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఎట్లా మోసిందో ఏమో కడుపులా.
అవునరా, మంచిగా మోసింది.
పెద్ద పెద్దగా ఉన్నాయి మరి పిల్లలు, చిన్నగా ఏం లేవు. ఇదిగో బాగానే పెద్దగా ఉంది మేక పిల్లలు.
ఇది అయిపోయినాయా ఈనేటివి?
ఏమో
ఇంకున్నాయా ఏమో.
వీళ్ళకు పాలు తెచ్చి పెట్టాలి.
ఒకదానికి ఒక దానికి జీక పెట్టాలి. అంటే దానికి రెండు పిల్లలు ఉన్నాయా? ఉన్నాయా?
దానికి రెండు పిల్లలు ఉన్నాయి. దానికి
పిల్లలు పాలు ఉన్నాయా బాగా?
పాలు ఉన్నా కానీ దాంట్లో పిల్లలు దానికి తగులుతాయి. ఇంకోటి ఇంకోటి అన్ననే ఉంది దొడ్ల. గిది ఎత్తుకోపాటు, గిది ఎత్తుకోపాటు, గిదాన్ని నువ్వు ఎత్తుకో సిట్టి, పాలు పెట్టుకో మంచిగా పొద్దు పొద్దుగాల, సరేనా? సరేనా? నువ్వు తాగేటివి దానికి కొయ్యి, సరేనా? గి బుడ్డ దాన్ని పెట్టుకో, లేకపోతే గి బుడ్డ దాన్ని,
ఆడపిల్లని తీసుకోవాలి.
గి బుడ్డ దాన్ని పెంచుకో, మంచిగా పాలు పెట్టుకో, సరేనా?
అదే
<laughs> ఏమనకు పాలు చేయించుకుంటుంది. వాళ్ళ అమ్మ చూడు ఎట్లుంది, వాళ్ళ అమ్మ కోపం అవుతుంది మళ్ళీ. నాలుగు ఇళ్ళలో పెట్టుకుంది ప్రేమతోటి.
ఆడపిల్లలు ఎన్నిరా? అన్ని ఆడపిల్లలు ఉన్నాయా? పోతులు అది ఆడపిల్ల,
ఇది ఆడిదే, ఇది
ఇది ఆడిది,
ఇది కూడా ఆడిదే. ఇది పోతు.
అది పోతు.
అది పోతున్నా. ఆడపిల్ల అది.
మూడు ఆడపిల్లలు పెట్టింది.
ఒక పోతున్నా.
గదొకటి నట్టలది ఒకటి పోతు బుడ్డగా ఉంది పోతే. లూజ్ లూజ్ కట్టు. అట్లా కట్టు.
కడనా?
ఎందుకు కడుతున్నావు అట్లా?
ఈ గుర్తుపట్టాడుగా మరి, అందుకోసమే కడుతున్నా.
గుర్తుల కోసమా?
చూసిపోతట్టుంది.
ఏం తాగుతారు మీరు? క్యూటీ, ఏంది అది? ఆ. ఏం తాగుతున్నారు క్యూటీ? ఆ? కళ్ళు తాగుతారు అబ్బే మీరు?
మో, దీనికి జుంకాలు ఉన్నాయి రో.
ఇది జుంకాలు, జుంకాల పోతాయేమో.
<laughs> జుంకం జుంకం ఉన్నాయో.
పోతుగాడు పోతుగాడు, అందుకే జుంకాలు ఉన్నాయి. దిష్టి కూడా తగలకుండా కడుతున్నావు ఏమో ఇక.
<laughs> చాలా ఇంక జనత కట్టినా.
చాలు చాలు.